అందుకని యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే, మీ నడుములు కట్టుకొని ఉండండి, మీ దీపములు వెలుగుచుండనివ్వండి అన్నాడు. సో ఇవి చాలా దీని గురించి కొన్ని అంటే మీ నడుములు కట్టుకోవడము అనేటువంటి మాటకి పేతురు ఒక తన పత్రికలో రాసినప్పుడు ఏమన్నాడు అనంటే, మీ మనసు అనే నడుము కట్టుకొనుడి అనే మాటను ఆయన తెలియజేశాడు. మీ మనసు అనే మీ ఆ యొక్క మీ నడుము 1:13లో పేతురు రాసినటువంటి ఆ యొక్క మొదటి పత్రిక 1:13 చదివితే ఏమున్నదంటే, చదువు ఒకసారి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మీ మనస్సు అను నడుమును కట్టుకొని, అది చూసారా? అంటే మన మనస్సు అనేటువంటి నడుమును కట్టుకోవాలి అని అన్నాడు. అంటే మనసు ఒక నడికట్టు లాంటిది, ఒక నడుము లాంటిది. ఒక మనిషి స్టాండర్డ్గా గట్టిగా నిలబడాలంటే బలం ఎక్కడ ఉండాలి? నడుము. అందుకని ఏ పని చేయాలన్నా ముందు నడుము బిగించుకుంటారు. దేనికైనా ఎక్కడికైనా పని చేసేవాళ్ళు, పరిగెత్తే వాళ్ళు, ఏ పని చేయాలన్నా ముందు వాళ్ళకు బలముగా ఉండాల్సింది ఏంటంటే, మోతలు మొయ్యాలన్నా ఏ పని చేయాలన్నా నడుము బిగుతుగా గట్టిగా ఉన్నప్పుడు వాళ్ళ పని చాలా చక్కగా చేయగలుగుతారు. అవునా కదా? బలం ఉండాలి. అందుకే మీ నడుమును, మనసు అనే నడుము కట్టుకోండి. అంటే మీ మనసు అనే నడుము కానీ బలహీనంగా ఉంటే నడుము వంగిపోతుంది, నడుము వంగిపోతుంది. ఇప్పుడు ఒక ఆమె నడుము వంగిపోయి చాలా సంవత్సరాలు అలాగే ఉండిపోయింది. యేసు ప్రభు వచ్చి ఆమెతో మాట్లాడి ఆమెను స్వస్థపరిచినప్పుడు ఆమె చక్కగా నిలబడిపోయింది. అంటే మన మనస్సు అనేది నడుము, మన మనస్సు అనేటువంటి నడుమును గట్టిగా కట్టుకోవాలి. అంటే మన మనస్సును స్థిరముగా కాపాడుకోవాలి. దాన్ని తొందర తొందరగా లోకానికి, సాతాను క్రియలకు మన మనస్సును అప్పగించకూడదు. ఎందుకంటే మన మనస్సు పరిశుద్ధంగా ఉండేటట్లు చూసుకోవాలి. చెడ్డ వాటిని కోరుకోకుండా ఉండేటట్లు చూసుకోవాలి. ఎవరు చేయాలి అది? మన మనస్సాక్షి, మన మనస్సు, మన మనస్సాక్షిని మనమే జాగ్రత్త చేసుకోవాలి. ఇప్పుడు మన మనసులో ఉన్నది ఎవరికి తెలియదు. నా మనసులో ఏముందో నీకు తెలియదు.
నీ మనసులో ఏమున్నదో నాకు తెలియదు. కాబట్టి నా మనసు బలహీనంగా ఉందనుకోండి, దానిని బలపరుచుకోవలసిన బాధ్యత ఎవరిది? అది నాదే. నాలో ఈ బలహీనమైనటువంటి మనసు ఉంది, ఇలాంటి తలంపులు వస్తున్నాయి, ఇలాంటి ఆలోచనలు ఉంటున్నాయి, ఇలాంటివి కావాలని నా మనసు కోరుకుంటుంది, లేక ఇలాంటి చెడ్డవాటికి లోబడేటువంటి మనసు నాకున్నది. సో కాబట్టి ఈ నా మనస్సును బలపరుచుకోవాలి. అంటే ఏదైతే బలహీనంగా ఉన్నదో మనసులో దాన్ని ఏం చేయాలి? సో మనము మన మనసు చేత దానిని తొలగించేసేయాలి. చెడ్డదైతే తొలగించేసేయాలి, మంచిది ఏదైనా బలహీనంగా ఉంటే మనసు చేత దాన్ని చక్కగా బలపరుచుకొని మన మనసును కట్టుకోవాలి. అందుకన్నాడు, మీ మనసు అనేటువంటి నడుమును కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై ఉందామన్నాడు. అంటే మన మనస్సును కట్టుకున్నప్పుడు మనకేమొస్తుందంట? నిబ్బరమైన బుద్ధి వస్తుంది. యేసు ప్రభు ఎప్పుడొచ్చినా పరలోకం చేరుకుంటాను, నా ప్రభు నన్ను తీసుకొని వెళ్తాడు పరలోకానికి అంటే. ఎందుకని మన మనసును మనం ఎప్పుడైతే సరిగా మన మనసును మన మనస్సాక్షిని మనం సరిగా కాపాడుకోగలిగినప్పుడు మనకు నిబ్బరమైన బుద్ధి వస్తుంది. మన దగ్గర ఏ చెడు లేనప్పుడు, చెడు ఆలోచన లేనప్పుడు, ఎలాంటి చెడు క్రియలకు సంబంధించినటువంటి ఆ తలంపులు మన మనసులో లేనప్పుడు మనం ఎట్లుంటాం? అప్పుడు మనం గట్టిగా ఉంటాం. మనం గట్టిగా ఉంటాం. అప్పుడు నిబ్బరమైన బుద్ధి వచ్చింది అన్నాడు. నిబ్బరమైన బుద్ధి గలవారమై ఉంటాం మనం. అంటే అప్పుడు మనము మన బుద్ధి చాలా గట్టిగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. ఎక్కడైనా ఏ చిన్న చిన్న లోపాలు, ఎక్కడైనా ఈ చెడు ఉన్నప్పుడు మనం వెళ్ళి తొందరపడి చంచల మనసుకులం అయిపోయి మనం ఆ చెడు మనం చెయ్యము. ఎందుకంటే మన మనసు స్థిరముగా ఉంది, నిబ్బరమైన బుద్ధి ఉంది. ఎంతమంది తాగుబోతుల మధ్యలో ఉన్నా ఆ దేవుని నమ్ముకున్నాడు ఇంక తాగడు. ఎంతమంది వేషల మధ్య ఉన్నా అతడు ఆ వేష జీవితానికి అలవాటు పడ్డు. ఎంతమంది మోసగాళ్ళ మధ్యలో ఉన్నా ఈ మనిషి మోసం చేసే స్థితిలోనికి వెళ్ళడు. ఎందుకనంటే మనసు. అందుకనే లోతు దినదినము తన నీతి గల మనస్సును నొప్పించుకుంటూ వచ్చాడని ఈ యొక్క పేతురు పత్రికలో రెండో పత్రికలో చెప్పబడింది. ఆ లోతు ఏం చేశాడంటే దినదినము నీతి గల తన మనస్సును నొప్పించుకున్నాడంట. అంటే మనస్సు వంగిపోకుండా కాపాడుకున్నాడు. ఆ యొక్క సొదొమ గొమొర్రా మనుషులు అధికమైనటువంటి కామాతృత కలిగినటువంటి వాళ్ళు, చెడ్డవాళ్ళు, చిన్నలేమి పెద్దలేమి ప్రతి వాళ్లకు ఆ యొక్క ఆ కామపు కోరికలు, పాపపు క్రియలు వాళ్ళలో ఉన్నాయి. కానీ లోతు తన నీతి గల మనస్సును ఏమాత్రం కూడా చంచలము కాకుండా, అది తొందరపడకుండా వాళ్ళలాగా అతను ఏమాత్రం కూడా ఆ పాపానికి లోబడకుండా లోతు ఏం చేశాడంటే తన మనస్సును నొప్పించుకొని ఆ చెడు అనేది తన దగ్గరికి రానివ్వకుండా మనస్సును నొప్పించేశాడు. ఇది నీ పని కాదు, నువ్వు ఆలోచిస్తున్నావు, నువ్వు కోరుకుంటున్నావు, ఇది నీది కాదు, నువ్వు దానిని చేరకూడదు, నువ్వు దానిని చెయ్యకూడదు, ఈ పాపం నీకు అక్కర్లేనిది, నీకు అవసరం లేదు, ఎందుకంటే నువ్వు దేవునిని ఎరుగున్నావు, ప్రభువును స్తుతించుచున్నావు. సో కాబట్టి నువ్వు ప్రభువును గూర్చి తెలుసుకొని ఉన్నావు, నువ్వు నిజ దేవుణ్ణి కలిగి ఉన్నావు, ఆ దేవుని చేత నువ్వు దీవించబడుతూ వచ్చావు, ఆ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ వచ్చాడు. కాబట్టి ఆయన మనసు ఆయనకు చెప్తున్నప్పుడు ఆ మనసు వంగిపోకుండా ఈయన నీతి గల తన మనస్సును నొప్పించి దాన్ని గద్దించినట్లు. అంటే నొప్పించడం అంటే ఒక మనిషిని గట్టిగా మాట్లాడితే అతడు ఏదన్నా మనం గట్టిగా మాట్లాడినప్పుడు ఎదుటి వ్యక్తి మనము ఆ మాట చెప్పినప్పుడు అతను ఏం చేస్తాడు? హృదయంలో నొప్పించుకుంటాడు. ఈ మనిషి ఏంది నన్ను ఇంత మాట అన్నాడు అని ఒక మనిషి తన హృదయంలో నొచ్చుకున్నట్లు లోతు తన మనస్సును నొప్పింపజేశాడు. ఇది నీది కాదు, నువ్వెందుకు దాన్ని కోరుకుంటున్నావు, ఇది నీకు అక్కర్లేనిది, ఇది నువ్వెందుకు దీన్ని ఆశపడుతున్నావు అని లోతు దాన్ని ఆ యొక్క తన మనస్సును నొప్పించుకున్నాడు. అందుకని మీ మనస్సు అనే నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి గలవారై అని అన్నాడు. నిబ్బరము కలిగి ఉండాలి. ఎందుకంటే సాతాను లోకంలో తిరుగులాడుతూ ఉన్నాడు. మనము నిబ్బరమైనటువంటి బుద్ధి గలవారం కాకపోతే సాతాను మనలను లోపరుచుకునే అవకాశం ఉంది, సాతాను మనల్ని బెదిరించే అవకాశం ఉంది, సాతాను మనల్ని భయపెట్టే అవకాశం ఉంది. అందుకన్నాడు, మీరు అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ వద్ద నుంచి పారిపోతాడు అని వాక్యంలో రాయబడి. అంటే అపవాదిని ఏం చేయాలి? ఎదిరించాలి. ఎదిరించాలంటే నిబ్బరమైన బుద్ధి ఉండాలి. మనం నిబ్బరమైన బుద్ధి ఉన్నప్పుడు సాతాను ఏదో ఒక తంత్రంతో మన దగ్గరికి వస్తాడు, ఏదో ఒక ఆశ తీసుకొని వస్తాడు, ఏదో ఒక ఆలోచనలతో మన దగ్గరికి వస్తాడు, మనల్ని చెరపట్టడానికి, భక్తి విశ్వాస మార్గంలో నుంచి మనలను తప్పియడానికి, ఆత్మీయ జీవితంలో మనం ఎదగకుండా ప్రభు కొరకు మంచి కార్యాలు మనం చేయకుండా సాతాను మన దగ్గరికి వచ్చి మనల్ని బలహీనపరుచుకొని తనను లోపరుచుకొని తన పనిని మన చేత జరిగించుకోవడానికి సాతాను మన దగ్గరికి వస్తాడు. సో అప్పుడు మనం ఏం చేయాలి? దాన్ని ఎదిరించాలి. ఇప్పుడు సాతాను నీ దగ్గరికి వచ్చి నిలబడి నేను దెయ్యాన్ని అని అంటాడా సాతాను? అలాంటి పని చేయడు సాతాను. సాతాను ఏం చేస్తాడు? మనం తెలియకుండానే ఒక స్త్రీ రూపంలోనో, ఒక పురుషుని రూపంలోనో, ఒక డబ్బు రూపంలోనో, ఒక బంగారం రూపంలోనో, లేక ఒక ఏదో ఒక ఐశ్వర్యము రూపంలోనే సాతాను మనల్ని మన దగ్గరికి వస్తాడు. నీకు ఇది కావాలి, ఇది నీకు కావాలి, ఇది నీకు అవసరం, ఇదిగో వాళ్ళని చూడు, వాళ్ళకి అయ్యి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, వాళ్ళు వాటి చేత సంతోషంగా ఉన్నారు, వీళ్ళు వీటి చేత సంతోషంగా ఉన్నారు, ఏమైంది? నీకు మటుకు ఎందుకు ఉండకూడదు? నీకు మటుకు కావాలి కదా, నువ్వు కూడా సుఖంగా ఉండాలి కదా, నీకు సంతోషం కావాలి కదా. సో ఇలాంటివన్నీ ఎప్పుడైతే సాతాను మనకు ఆలోచనలోకి తీసుకొస్తాడో మన మనసు మారిపోయి మనం ఏం చేస్తామంటే మనము వాటికి లోబడిపోతాం.
నిజమే, మనకు కావాలి. అందరికి బంగారం ఉంది, మరి నాకు లేదు. మరి అందరికి మంచి ఇల్లులు ఉన్నాయి, నాకు లేదు. మరి అందరికీ మంచి ఉద్యోగాలు ఉన్నాయి, నాకు ఉద్యోగం లేదు, ఏమీ లేదు. మరి నేను ఎలా బ్రతకాలి? కాబట్టి నేను ఏదో ఒక రకంగా బ్రతకాలంటే చిన్న చిన్న మోసాలు, చిన్న చిన్న తప్పులు ఏం పెద్ద ఏం అనుకోకూడదు, చేసుకోవచ్చు, ఏం పని లేదు, వాటి గురించి ఏం భయపడాల్సిన పని లేదు. మనం బతకాలి కదా, మరి బ్రతకాలంటే మరి చేయొచ్చు. మరి బ్రతకాలంటే మరి ఆదివారం పనికి చర్చికి వెళ్తే మరి మనము ఇబ్బంది పడతాం కదా. ఇప్పుడు పనుల కాలం, సంపాదించుకునే కాలం, మనం మరి వెళ్తే మనం 10 రూపాయలు వస్తాయి కదా. ఇట్లా సాతాను రకరకాలైనటువంటి వేషాలతో సాతాను మన దగ్గరికి వస్తాడు. సాతాను అందుకన్నాడు, మీరు సాతాను ఎదిరించండి, నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండండి, మీ మనసును స్థిరముగా నిలబెట్టుకోండి. ఎందుకంటే నేడున్నటువంటి క్రైస్తవులు వాళ్ళ మనస్సును వాళ్ళు నిలబెట్టుకోలేకపోతున్నారు, వంగిపోతున్నారు లోకానికి. వాళ్ళ మనసు ఏమైపోతుందంటే వంగిపోతుంది. ఏదో ఒక దాన్ని చూసినప్పుడు వాళ్ళ మనసు దానిని కోరుకొని వాళ్ళ మనసు ఏమైపోతుంది చెప్పండి, దానికి టెంప్ట్ అయిపోయి దాన్ని వీళ్ళ మనసు వంగిపోతుంది. ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క రకంగా సాతాను వాళ్ళను లోపరుచుకొని వాళ్ళ మనసు వంగిపోయేటట్లు చేస్తుంది. అయితే మనము సత్యం అనే దట్టి మనం కట్టుకోవాలి. సో మనం దాన్ని కట్టుకోవాలి. మన మనసు వంగిపోకుండా, మన మనసు వంగిపోకుండా మనము సత్యం అనే దట్టిని కట్టుకొని మనము స్టాండర్డ్గా మనం నిలబడాలి. చూసారా, కొంతమంది ఎవరైనా బలహీనులు వంగిపోయే వాళ్ళు కొంతమంది ఉంటే వాళ్ళకి ఏదన్నా బెల్టులు, మంచి బెల్టులు కానీ ఇలాంటి వేసి వాళ్ళు చక్కగా ఉండడానికి ఏదన్నా కొన్ని రాడ్లు వేసి వాళ్ళ నడుము వంగిపోతుంటే ఆపరేషన్లో నడుము చేతికి కానీ కొన్ని ఇట్లాంటివి ఉన్నప్పుడు ఇరిగిపోయినప్పుడు వంగిపోయినప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు చక్కగా ఉండడానికి బిగుతుగా ఉండేటట్లు కొన్ని కట్టి వాళ్ళని చక్కగా పెట్టేస్తారు. సో మనం ఏం చేయాలంటే మన మనసును కూడా మనము వంగిపోకుండా ఉండేటట్లు సత్యం అనే దట్టి మనం కట్టుకోవాలి. సో బెల్ట్ ఉండాలి. బెల్ట్ ఉన్నాయనుకోండి, మిగతా వాటన్నిటిని కవర్ చేస్తుంది అన్నిటిని. సో ఇట్లా యేసు ప్రభు తన శిష్యులకి ఏం చెప్తున్నాడంటే, మీ నడుములను కట్టుకొని ఉండి మీ దీపములను వెలుగుచూ నుండనివ్వండి అన్నాడు. కాబట్టి మన దీపములను వెలుగుచూ వెలుగుతూ ఉండేటట్లు చూసుకోవాలి. దీపం వెలిగితే ఎలాగైతే కాంతి వస్తుందో, అంటే ఇవన్నీ ఆయన వాళ్ళకు అర్థం అవడానికే చెప్పాడు ఇవన్నీ. అంటే దీపాన్ని వెలుగుతూ ఉండనివ్వండి అంటే దీపం వెలిగితే ఎలాగైతే ఒకడు చీకట్లో నడుస్తున్నాడు అనుకోండి, ఎట్లుంటుంది చెప్పండి? వాడికి దారి తెలియదు, ఎటు వెళుతున్నాడో తెలియదు, వాని ముందు ఏముందో తెలియదు. అదే కానీ దీపాన్ని చేత పట్టుకొని వెలుగుతూ ఉందనుకోండి, దారిలో ఉన్నామా, మనం పక్కకి వెళ్ళామా, ఆ దారి ఎలా ఉన్నది, అంతే కదా, ఇవన్నీ వాళ్ళకి అర్థమైపోతుంది. సో దీపాలు వెలుగుతూ ఉంటే, ఈ దీపం వెలిగినప్పుడు, ఆ వెలుగుతూ ఉన్నప్పుడు వాళ్ళ ప్రయాణము, వాళ్ళ స్థితిగతులు బాగుంటాయి.
అందుకనే భూమి మీద మనము లోకానికి వెలుగై ఉన్నాము. మనము వెలుగు సంబంధులము. మీ దీపాలు వెలుగుతూ ఉండేటట్టు చూసుకోవాలి. బుద్ధి లేని కన్యకులు తమ దివిటీలు ఆరిపోతున్నాయని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. సో అది కాదు అసలు. ఏ రోజుకి ఆ రోజే మనిషి దైవభక్తిలో పర్ఫెక్ట్గా ఉండాలి. రేపు ఉంటామో ఉండమనేది మనకు తెలియదు. ఈరోజు దైవభక్తిలో, దేవుని విశ్వాసంలో ఈరోజు స్టాండర్డ్ ఉండాలి మన దగ్గర. ఈరోజు ఏదన్నా జరిగితే మన ఆత్మ దేవుని దగ్గరికి చేరుకునేటట్లు మన ఆత్మ సిద్ధపడి ఉండాలి. ఇది ప్రతి మనిషి ఇలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. తర్వాత చూద్దామంటారు. తర్వాత చూడటానికి ఏముంటుంది? అంతేనే కదా. తర్వాత చూద్దామంటే తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలుసా? అన్ఎక్స్పెక్టెడ్గా జరిగాయి లోకంలో చాలా ఉంటాయి. అవన్నీ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగాయి. అలాంటప్పుడు మనము దేనిని మనం తప్పించుకోవడానికి మనకు చేతగానప్పుడు రక్షించబడటానికి అవకాశం ఎక్కడ వచ్చింది అప్పుడు? అవునా కదా? మనం తప్పించుకోవడానికే మనకు వీలు పడక మన మీదికి గొప్ప ప్రమాదాలు వచ్చినప్పుడు మనం అనుకోకుండా జరిగిపోతా ఉంటే అలాంటి సమయంలో రక్షణ కోసం మనం ఎక్కడికి వెళ్తాం? ఎవరిని ఎతుక్కుంటాం? ఎవరిని చూస్తాం అప్పుడు? అందుకనే అనుకూల సమయంలోనే మనము ఆయన మన మొర ఆలకించి మనకు అనుగ్రహించిన రక్షణ దినం మన దగ్గర ఉన్నప్పుడే మనం రక్షించబడి ఉండాలి. మారు మనసు పొందిన వాళ్ళమై ఉండి, బాప్తీసం పొందిన వాళ్ళమై ఉండి, ప్రభు యొక్క శరీరంలో రక్తములో పాలు పంపులు పొందుచు పరిచర్యలో విశ్వాసములో ముందుకు కొనసాగుతూ మనము మన యొక్క దీపములను ఇలాగ వెలుగుతూ ఉండేటట్లు చూసుకోవాలి. అలా ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడు ఆ యొక్క ప్రభు వచ్చి తలుపు తట్టిన వెంటనే ఆ మెలకువ కలిగి ఉన్నవాడు కనుక, ఆయన కొరకు ఎదురు చూసేవాడు కనుక వెంటనే పోయి తలుపు తీసేస్తాడు. అట్లా క్రైస్తవులు అంటే అట్లా ఉండాలి. నిద్రమత్తులుగా ఉండటానికి పనులు చేసుకునేటప్పుడు ఎవడు నిద్రపోడు? డబ్బులు వస్తాయనుకున్నప్పుడు ఎవడు నిద్రపోడు? సినిమాలకు వెళ్ళేవాడు ఎవడు నిద్రపోడు? అర్ధరాత్రి టీవీలు దాకా చూసేదాకా ఎవడు నిద్రపోడు? కానీ దేవుని దగ్గర అనగానే, ప్రార్థనలు అనగానే అందరికీ పనులు గుర్తొస్తాయి, అందరికీ బలహీనతలు గుర్తొస్తాయి, అందరికీ డబ్బు అన్ని గుర్తొస్తాయి. అప్పుడేమో అన్ని గుర్తొస్తాయి. ఇప్పుడు ప్రార్థన అనగానే మిగతా సమయాలలో ఎవరికి బలహీనతలు ఉండవు. వారమంతా పనిచేసే వ్యక్తి ఆ ఏడో రోజు దేవుని మందిరానికి వచ్చినప్పుడు నేను కింద కూర్చోలేను అంటాడు. ఓకే మంచిది, కుర్చీలో కూర్చో, తప్పులేదు. కుర్చీలో కూర్చొని నిద్రపోతుంటాడు. నిద్రపోతున్నవి ఏంటంటే రాత్రి నిద్ర లేదంటాడు. మరి పనికి పోయినప్పుడు నిద్రపోయి పని చేయగలుగుతారా ఇల్లు? నిద్రపోతూ పని చేస్తారు ఎవరన్నా? నిద్రపోతూ ఎవరన్నా డ్రైవింగ్ చేస్తాడా? నిద్రపోతూ ఎవడైనా వ్యాపారం చేస్తాడా? నిద్రపోతూ ఎవడైనా ఉద్యోగం చేస్తాడా చెప్పండి? మరి దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు ఎందుకు నిద్రపోతున్నారు అంటే, ఇక్కడికి వచ్చేటప్పటికేమో ఇవి మామూలే ఇది. అంటే దాని అర్థం ఏంటి?
అంటే ఈ యొక్క రక్షణ కంటే కూడా అవి వాళ్ళకు చాలా విలువైనవిగా కనబడుతున్నాయి. రక్షణ చాలా విలువ లేనిదిగా తక్కువగా కనబడుతుంది కాబట్టి దీని గురించి పెద్దగా ఎవరు కేర్ చేసుకోరు. నిద్రపోతున్నారు చాలా మంది. ఆదివారం మన చర్చిలో ఆదివారం వచ్చేసరికి దగ్గర దగ్గర ప్రభుదేవాళ్ళు అందరు చర్చి నిండిపోతారు. మిగతా రోజుల్లో ప్రార్థనలు పెడితే ఎవరికి ఫోన్ చేసి చెప్పినా వస్తామంటారు, రారు. రావడానికి 100 సాకులు చెబుతుంటారు. ఇప్పుడు వీళ్ళందరినీ ఎవరు తీసుకెళ్ళాలి పరలోకము? వీళ్ళు దివిటీలు ఆరిపోతున్నాయి అనుకోండి, రేపు ప్రభు వచ్చినప్పుడు వీళ్ళు దివిటీలు ఆరిపోతాయి. ఎవరు వీళ్ళకు నూనె ఇస్తారు? మనం వేయగలుగుతామా నూనెను? చెప్పండి, మనం ఏం చేయగలుగుతాము? అందుకన్నాడు, దొంగ ఏ గడియను వచ్చినో నీకు తెలియదు కాబట్టి నీకున్నటువంటి సొమ్ము భద్రంగా ఉండాలంటే నువ్వు నిద్రపోతున్నా నువ్వు మెలకుగానే ఉండాలి. ఎవరైనా వచ్చి అట్లా తలుపు తట్టగానే, ఎవరైనా చెప్పులు కాళ్ళ చప్పుడు అట్లా తగిలినా కూడా కొంతమంది ఎమ్మట్లేస్తారు తెలుసా? ఎంత మెలకుగా ఉంటారంటే కొంతమంది ఊరికట్లా అట్లా తట్టగానే లేస్తారు. కొంతమంది సౌండ్ ఊరికట్లా తగిలితే లేస్తారు. అటు అటు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మంచం తగిలినా కూడా లేస్తారు కొంతమంది. చెప్పుల సౌండ్ వినబడితే లేస్తారు, మరి అంత మెలకువ ఉంటుంది. కొంతమంది ఇంట్లో వస్తువులు మొత్తం ఎత్తుకొని పోయినా తెల్లారి దాకా లేచి దొంగలు పడ్డారని అప్పుడు ఎత్తుకులాడుకుంటుంటారు వాళ్ళు. అవి ఎన్ని ఎత్తుకుపోయినా కూడా మెలకువ ఉండదు వాళ్ళకి, అన్ని తీసుకుపోయినా కూడా లేయరు వాళ్ళు. సో మరి ఎంత మత్తులు అయి ఉంటున్నారు? సో మెలకు అనేది ఉండాలి. ప్రార్థన చేసుకోవడానికి మెలకు రావాలి. ఈ సమయానికి లేచి ప్రార్థన చేసుకోవాలి అని. సో మనం మత్తులమై ఉంటే ఏమవుతుంది? అందుకన్నాడు మత్తులై ఉండకుడి, నిద్ర మత్తులై ఉండకుడు అని కూడా ఉంది వాక్యం. ఏమై ఉండకూడదు అన్నాడు? నిద్ర మత్తులై ఉండొద్దు అని. సో మత్తు అనే నిద్ర అనేది ఏంది? మద్యం సేవించినోడు మద్యముతో మత్తుడైతే నిద్రపోయేవాడు నిద్ర మత్తుడై ఉంటాడు. వానికి వీడికి పెద్ద తేడా ఏముంది? ఏమమ్మా ఉందా? ఆ మనిషికి ఈ మనిషికి పెద్ద తేడా ఏమీ లేదు. అతడేమో మద్యం సేవించి నిద్రపోతాడు, ఇతడేమో నిద్రతో నిద్రపోతాడు, నిద్రమత్తుడై. అంతే. నిద్ర వీళ్ళకు మత్తు, మద్యం వాళ్ళకు మత్తు, అంతే. అందుకన్నాడు నిద్రమత్తులై ఉండొద్దు, మెలకువ కలిగి ఉండండి. దినములు చెడ్డవి, ఏ గడియ ఏం జరుగునో తెలియదు, ప్రభు రాకెప్పుడో తెలియదు. ప్రార్థన అనగానే 100 సాకులు చెప్పుకోకుండా ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిని, ప్రార్థన జీవితాన్ని మనము కలిగి ఉంటామో అప్పుడే మన విశ్వాస జీవితం కూడా మనల్ని సిద్ధపరుస్తుంది. సో ప్రభు కొరకు సిద్ధపడాలి, ప్రార్థన కలిగి ఉండాలి, విశ్వాసములో ముందుకు నడవాలి, దేవుని సన్నిధిని క్రమము తప్పకుండా ఉండాలి, భక్తిని కాపాడుకోవడానికి మంచి పనుల్లో ముందు ఉండాలి. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? మనము ప్రభు రాక కొరకు కనిపెట్టుకున్నప్పుడే ఈ ఆలోచనలు ఉంటాయి. కానీ ఆయన రాకడన్న విశ్వాసమే లేనప్పుడు, ఆ రాకడ ఎప్పుడు, ఆ రాకడనే తలంపే లేనప్పుడు అసలు ఇంక దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంటుంది?
ఉంటుందా వాళ్ళకి? చాలా మందికి అసలు ఆలోచనే లేదు యేసు ప్రభు వస్తాడని, కానీ వచ్చినప్పుడు ఆయనతో వెళ్ళాలి కదా అన్నటువంటి ఆలోచన లేదు చాలా మందికి. లేకుండా చాలా మంది బ్రతుకుతున్నారు. ఉండాలి. నువ్వు నమ్మి బాప్తీసం పొందిన క్రైస్తవుడు అయితే ఎవరైనా సరే నీవు నడుమును కట్టుకొని ఉండాలి. నీ దీపం ఆరిపోకుండా వెలుగుతూ ఉండేటట్టు చూసుకోవాలి. ప్రభు వచ్చి పిలవగానే ఆ పిలుపు అందుకొని వెళ్ళిపోవాలి. మనం మత్తులమై ఉన్నాం అనుకోండి. ఎందుకని అన్నాడు పేతురు, పౌలు తెస్సలోనికీయులకు రాసినప్పుడు అన్నాడు, లోకంలో జనులు మత్తులై ఉంటారంట, నిద్రమత్తులై ఉంటారు. రకరకాలుగా లోకంలో జనాలు పెద్దల కాడ పడుకోవాలి, పొద్దున్నే లేచి అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఆ సంపాదన ఈ సంపాదన, ఆ ఉద్యోగం, ఆ చదువులు ఈ చదువులు, ఓ ఎన్నో ఉంటాయి వాళ్ళు. అందుకని కడుపు నిండా తినేసి అందరూ పడుకుంటారు, ఉదయాన్నే లేచి రెడీ చేసి వెళ్ళిపోతారు. ఈ మధ్యలో ప్రార్థన కానీ విశ్వాసం కానీ ప్రభువు కానీ ఏముండదు వాళ్ళకి. కానీ క్రైస్తవుడు అలా ఎప్పటికీ ఆలోచించడు. ప్రార్థన చేసుకుంటాడు, పడుకుంటాడు. మెలకువ వచ్చినప్పుడు అయ్యో సమయం అయిందేమో ప్రార్థన చేసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. ఎందుకు? విశ్వాసములో బలహీన పడకూడదు, ప్రభువుని ఎదుర్కోవాలి. ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే ప్రార్థన చేయాలి. ఇంట్లో రక్షణ లేని వాళ్ళు ఉంటున్నారు, ఇంట్లో సమస్యలు ఉంటున్నాయి, ఒంట్లో బలహీనతలు ఉంటున్నాయి, అనారోగ్యం ఉంటుంది. సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? వీటిల్లో నుంచి విడుదల పొందుకొని చక్కగా విశ్వాస జీవితాన్ని కొనసాగించుకోవడానికి ప్రార్థన చేస్తారు. ఏమి బాధ్యత లేని వాళ్ళు 7 గంటల దాకా నిద్రపోతారు, 6 గంటల దాకా నిద్రపోతారు, 9 గంటల దాకా నిద్రపోతారు. వాళ్ళకి ఏమైంది? 8 గంటల దాకా కూడా నిద్రపోతారు. కొంతమంది 10 గంటల దాకా నిద్రపోతారు బాధ్యత లేని వాళ్ళు. అప్పుడు లేచి ఆ మొహం కడుక్కొని అంత తినేసి మళ్ళీ ఎటో పడి వెళ్ళిపోతాడు, ఇంకా మళ్ళీ ఎప్పుడో వస్తాడు. అదే బాధ్యత ఉన్నోళ్ళు పొద్దున్నే లేవగానే అన్నం వండాలి, భర్త డ్యూటీకి వెళ్తాడేమో, పిల్లలు చదువులకి వెళ్ళాలేమో, పనికి వెళ్ళాలేమో అనుకున్న వాళ్ళు 10 గంటల దాకా నిద్రపోతారమ్మా. సో కాబట్టి క్రైస్తవ జీవితం చాలా విలువైంది. మెలకువ కలిగి ఉండాలి, ప్రార్థన కలిగి ఉండాలి. యేసు ప్రభు అన్నాడు, ఒక్క గడి అయినా అన్నాడు వాళ్ళతోటి. అన్నాడా? ఒక్క గడి అయినా, పేతురు ఒక్క గడి అయినా మేలుకోలేరు అన్నాడు. యేసు ప్రభు వెళ్ళి బహు బాధపడుతున్నాడు. ఆయన శిలువ మరణం సమీపించింది. అప్పుడు ఆయన వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. వీళ్ళను ప్రార్థన చేయమని చెప్పాడు, కానీ వీళ్ళెవ్వరూ ప్రార్థన చేయట్లేదు. వీళ్ళు కొంత సమయానికే మత్తులై నిద్ర మత్తెక్కి అందరు నిద్రపోతున్నారు. ప్రభు మరలా వచ్చి చూసేటప్పటికి అందరు నిద్రపోతున్నారు. ఒక్క గడి అయినా మీరు నా కొరకు మేలుకొనలేరా అనేసి ప్రభు వాళ్ళని అడిగాడు. అడిగితే వాళ్ళ దగ్గర ఆ స్టామినా లేదు.
అంటే ఇప్పుడు ఒక సమస్య రాబోతుంది, ఆయన ఇంత బాధపడిపోతున్నాడు, ప్రార్థన చేయమంటున్నాడు, మనుష్య కుమారుడు ఇప్పుడు అక్రమకారుల చేతికి అప్పగించబడబోతున్నాడు, ఇవన్నీ వాళ్ళకి చెప్పేశాడు. ఆయన వాళ్ళ మధ్యలో ఉండి ఆ రాత్రే వాళ్ళతో భోజనం చేశాడా? భోజనం చేసినప్పుడు ఇప్పుడు ఇంకా ఈ ముక్క ముంచి నేను ఎవరిని నోట్లో పెట్టానో ఇప్పుడు వాళ్ళే నన్ను పట్టిస్తారని ఆయన చెప్పాడా?